తిరుపతి జిల్లా నాయుడుపేటలో ముస్లిం మైనార్టీ సంఘాలు మీడియా సమావేశం నిర్వహించాయి. కొంతమంది ముస్లిం నాయకులు తమ స్వార్థ ప్రయోజనాల కోసం పార్టీని అడ్డం పెట్టుకుని స్వార్థపూరిత రాజకీయాలు చేస్తున్నారని, మైనార్టీ సంఘాలకు గాని మసీదులకు గాని సంజీవయ్యపై వస్తున్న వ్యతిరేక ప్రచారానికి ఎలాంటి సంబంధం లేదన్నారు. తాము ఏ పార్టీకి మద్దతు పలకమని తెలియజేశారు. వైఎస్ఆర్సీపీ నాయకుడు డాక్టర్ అలీ మాట్లాడుతూ 786 రఫీ అనే వ్యక్తి తన ఎదుగుదల కోసం మైనార్టీ సంఘాల్ని పేరుని వాడుకొని చలామణి అవుతున్నారని, కరోనా టైంలో సూళ్లూరుపేట నియోజకవర్గ ఎమ్మెల్యే కిలివేటి సంజీవయ్య ముస్లింలను దూషించాడనడం, ఆయనపై వ్యతిరేక ప్రచారాలు, సభలు నిర్వహించడం నిజాయితీ గల ఆయన వ్యక్తిత్వంపై అసత్యపు ముద్ర వేయడం హాస్యాస్పదమన్నారు. ఈ కార్యక్రమంలో ముస్లిం మైనార్టీ పెద్దలు పాల్గొన్నారు.
మసీదు తరపు నుండి ఒక పార్టీకి మసీదు వాళ్ళు సపోర్ట్ చేస్తున్నారు, జమాత్ వాళ్ళు సపోర్ట్ చేస్తున్నారని వినడం జరిగింది. ఆ క్లారిటీ ఇవ్వడానికే వచ్చాం. మసీదుకి పార్టీలకి ఎటువంటి సంబంధం లేదు. ఫస్ట్ పాయింట్, మసీద్ నమాజ్కు వచ్చేవాళ్ళు దైవభక్తితో నమాజ్కు వస్తారు, నమాజ్ చదువుకుంటారు, వాళ్ళ ప్రార్థనలు వాళ్ళు చేసుకుని వెళ్ళిపోతారు. మసీదు లోపల, మసీదు ఆవరణలో పార్టీలకు సంబంధించి ఎటువంటి మాటలు ఇంతవరకు జరగలేదు, జరగవు కూడా. ఎందుకంటే దైవభక్తితో వెళ్ళేది. ఇంకో మాట, ఇప్పుడు ఇక్కడ మేము ఏ పార్టీ తరపు నుంచి రాలేదు, మేము ఒక మసీదు తరపు నుండి మీకు క్లారిటీ ఇవ్వడానికి వచ్చాము. మేము ఇక్కడ పార్టీలకి మాకు ఎటువంటి సంబంధం లేదు, ఏ పార్టీకి కూడా మా సపోర్ట్ అనేది లేదు. ఓటు ఎవరు ఎవరికి వేస్తారనేది అది ప్రతి వ్యక్తిగత విషయం. అది
सियासी एतबार से कुछ बातें होना या एक तरफ सपोर्ट करना या मुसल्लियों को समझाना है, जमात वाले सब मिलको एक साथी को एक तरफ मदद करो बोलना, ऐसा कुछ नहीं है। बस ये ऐसे ही अफवाह।
ఓడిపించడం కానీ ఏదన్నా చర్య తీసుకొని జమాతతో మీరు ఏదన్నా ఇస్లాం పరంగా ఏదైనా ఉందా మీకు?
మంచి చేసే వాళ్ళకి ప్రజలు ఆటోమేటిక్గా సపోర్ట్ చేసేస్తారు. దానికి ఒక జమాత్ తరపు నుండి చెప్పవలసినటువంటి అవసరం అయితే ఇంతవరకు రాలేదు, ఇక మీదట కూడా రాదనుకుంటున్నాను.
బస్సులో ఇచ్చిన వివరణ, ఈ మధ్య కొంతమంది టౌన్లో రఫీ అనే ఒక మున్సిపల్ వైస్ చైర్మన్ జమాతులంతా ఒక వ్యక్తిగతంగా దూషణలకు పోయి స్థానికంగా ఒక ఎమ్మెల్యే గారితో అతనికి ఉన్న విభేదాల కారణంగానో లేదా అతనికి మనస్పర్ధల కారణంగానో నేను జమాతులందరినీ ఏకం చేస్తాను, జమాతుల ద్వారా మిమ్మల్ని ఓడించడానికి ప్రయత్నం చేస్తాను అంటూ సోషల్ మీడియాలో ఒక వీడియోస్ కొన్ని రిలీజ్ చేయడం జరిగింది. జమాతులకి పాలిటిక్స్కి ఎట్టి పరిస్థితుల్లో ఎలాంటి సంబంధాలు ఉండవు. జమాతులు ఎప్పుడైనా సరే ముస్లిమ్స్ ప్రయోజనాల కోసం ఏమైనా చేయాలంటే ప్రార్థనల కోసం వాటి కోసం పనిచేస్తాయి కానీ ఏ వ్యక్తికి వ్యక్తిగతంగా సపోర్ట్ చేయడం అంటూ జరగదు. ఇక రెండో విషయానికి వస్తే, కరోనా టైంలో ఎమ్మెల్యే గారు ముస్లిమ్స్ వల్ల వచ్చిందని దూషించారని చెప్పాడు. అది అవాస్తవం. అప్పుడు ఆ రోజు పరిస్థితుల దృష్ట్యా నేను వేరే వాళ్ళకి నన్ను దూషించారు. అది ఆ సోషల్ మీడియాలో మీరు అందరూ చూశారు. దాన్ని ఇప్పుడు తన స్వార్థ ప్రయోజనాల కోసం ఎట్టంటే అట్లా మాట్లాడి ప్రజల్ని గందరగోళానికి తీసుకెళ్లే పరిస్థితి చేస్తున్నాడు. అది కూడా కరెక్ట్ కాదు. తను ముస్లిం కమ్యూనిటీని తన ఎదుగుదల కోసం వాడుకోని బ్లాక్మెయిల్ చేయాలని చేస్తున్నాడు. ఫస్ట్ నుంచి అది మంచి పద్ధతి కాదని చెప్తూనే ఉన్నారు. అయినా కానీ అతను వినే పరిస్థితిలో లేడు. ఎవరైనా అంటే మేము ముస్లిం కమ్యూనిటీని కొత్తగా ఇది తీసుకొచ్చాడు. ఇలాంటి సంస్కృతి గతంలో ఎప్పుడూ లేదు. ఈ మధ్య మన సూళ్ళూరుపేట కానీ మన nellore జిల్లాలో కానీ అలాంటి సంస్కృతి ఇప్పుడు దాకా ఎప్పుడూ లేదు. దీనికి కావాలని సృష్టించి తను ఏదో లబ్ధి పొందాలని ప్రయత్నం చేస్తున్నాడు. దాన్ని మేమంతా ఖండిస్తున్నాం. ఇకపోతే ఎక్కువ మంది ముస్లిమ్స్ 5% రిజర్వేషన్ రాజశేఖర రెడ్డి గారు ఇవ్వడం వల్ల ఎక్కువ మంది రాజశేఖర రెడ్డి గారి అభిమానులు, అదేవిధంగా వాళ్ళ తనయుడైన సీఎం వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారికి అభిమానులు అయ్యారు. ఇది మా 5 పూటలు నమాజ్ చదివేవాళ్ళు వాళ్ళు బయట చెప్పరు. మేము ముస్లిం కమ్యూనిటీలో మేము ఉండేవాళ్ళని మా అభిమానంతో మేమంతా వైఎస్ఆర్సీపీకి చేస్తాం. మన ఎస్పెషల్లీ మన కాన్స్టిట్యున్సీలో వైఎస్ఆర్సీపీ పార్టీ వల్ల అత్యధికంగా లాభపడ్డ వ్యక్తి, గుర్తింపు పొందిన వ్యక్తి రఫీ. ఇప్పుడు ఆ పొజిషన్ వాడుకొని అందరినీ బ్లాక్మెయిల్ చేయాలని ప్రయత్నాలు చేస్తున్నాడు. దాన్ని మేము ఎవరూ సపోర్ట్ చేయట్లేదు. మేమంతా జగన్తోనే ఉంటాము, సంజీవనంతోనే ఉంటాము. ఇది మా అభిప్రాయం.
ప్రింట్ మీడియా వాళ్ళకి, ప్రెస్ మీడియా అందరికీ నా తరఫున, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తరఫున నేను మాట్లాడదలుచుకున్నాను. రఫీ మన కుటుంబ సభ్యుడే, అంతేగాని అతను వేరే విధంగా మాట్లాడని చెప్పి ఎవరు అపార్థం చేసుకోవద్దు. మన పార్టీ మనిషి, మనకు సహాయం చేసే.